వాస్తవము అనే పదం గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? తెలుసుకోవడం వల్ల లాభం ఏమిటి? సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. వచ్చిన సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. ఎవరైనా ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చి, నేను మంత్రిస్తే బంగారం రెండు రెట్లు అవుతుంది అన్నాడు. అది సరైందా కాదా ఎలా తెలుసుకోవాలి? అప్పుడు వాస్తవము అనే పదానికి సంబంధించినటువంటి జ్ఞానము సరిపడినంత ఉంటే మన దగ్గర ఉన్నటువంటి బంగారం పోగొట్టుకోకుండా చూసుకోవచ్చు. ఇలాంటి ఇంకా చాలా మీ మీ అనుభవంలో చూసుకోవచ్చు. సరే, ఇప్పుడు వాస్తవం అంటే ఏందో చూద్దాం. వాస్తవం అంటే ఏదైతే మనం గమనించక ముందు, గమనిస్తున్నప్పుడు, గమనించిన తర్వాత కూడా మన ఇష్టాయిష్టాలకు సంబంధం లేకుండా ఒక స్థలంలో, కాలంలో ఉనికి కలిగి ఉంటుందో దానిని వాస్తవం అంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఉన్నదానిని వాస్తవం అంటాము. మన విశ్వంలో ఉన్నదంతా మొత్తం రెండు రూపాల్లో ఉంటుంది. ఒకటి పదార్థము, రెండు శక్తి. పదార్థం అంటే ఏమిటో చూద్దాం. పదార్థము ఘన, ద్రవ, వాయు, ప్లాస్మా రూపాలలో ఉంటుంది. పదార్థం అనేది ఒక రూపం నుంచి ఇంకొక రూపంలోకి మారుతూ ఉంటుంది. అంతేగాని పదార్థాన్ని సృష్టించలేము, నాశనం చేయలేము. దీనినే ద్రవ్య నిత్యత్వ నియమము, law of conservation of matter అంటాం. ఇప్పుడు శక్తి గురించి చూద్దాం. శక్తి ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మారుతూ ఉంటుంది. అంతేగాని శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము. దీనినే శక్తి నిత్యత్వ నియమము, law of conservation of energy అంటాము. ఈ పదార్థము, శక్తి అనేటివి వాస్తవం యొక్క రెండు వ్యక్తీకరణలు అని నిరూపించబడినవి. అందుకే దీనిని ద్రవ్య శక్తి నిత్యత్వ నియమము అంటాము. ఈ విషయం తెలుసుకోవడం వల్ల మనకు బంగారం నేను రెండు రెట్లు వేస్తాను అని వచ్చినటువంటి వ్యక్తి దగ్గర దీన్ని ఎలా చూడొచ్చు? నేను బంగారం రెండు రెట్లు చేస్తాను అని వెంటనే ఒక పదార్థాన్ని సృష్టించలేము.